Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో మైనర్ యువతనే టార్గెట్ చేసుకుంటూ విచ్చలవిడిగా కేఫ్ల పేరుతో స్మోకింగ్ జోన్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, వీటి మీద వెంటనే కఠిన చర్యలు తీసుకుని మైనర్ల ఆరోగ్యాలను కాపాడాలని DYFI Godavarikhani టౌన్ కమిటీ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల కమిషనర్ అరుణశ్రీకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా DYFI జిల్లా కార్యదర్శి కొంటు సాగర్, Godavarikhani పట్టణ కార్యదర్శి అట్ల శివకుమార్, నాయకులు సూర్య మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతంలో ఇప్పటికే ఒకవైపు కాలుష్యం, మరోవైపు కలుషిత పదార్థాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితిలో కనబడుతున్నాయని అన్నారు. అంతేకాకుండా అవి ఏర్పాట్లు చేసే యజమానులు అమ్మే వారిని కూడా మైనర్లనే నామమాత్ర జీతాలకు పెట్టుకుని వీటిని నడపడం తీవ్ర ఆందోళన కలిగిస్తుందని అన్నారు.
కానీ పారిశ్రామిక ప్రాంతంలో విచ్చలవిడిగా కెఫే పేరుతో స్మోకింగ్ జోన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మైనర్ యువత అందరూ కూడా ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకొని వాళ్ళు ప్రమాదంలో పడే పరిస్థితులు ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో కనబడతా ఉన్నాయి. దీని మీద ఈరోజు మున్సిపల్ అడిషనల్ కలెక్టరు స్థానిక సంస్థలు వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సంబంధిత పోలీసు శాఖ వారు కూడా ఈ కెఫేల పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతం ఆల్రెడీ కలుషితంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నది. దీనికి తోడు ఇక్కడ మైనర్ యువతనే టార్గెట్గా చేసుకొని చాలామంది విచ్చలవిడిగా సిగరెట్లు అమ్ముతూ ఉన్నారు, కెఫేలు ఏర్పాటు చేసుకొని. ఇందులో అత్యధికంగా కూడా మైనరు యువతనే స్మోకింగ్ చేస్తా వాళ్ళ ఆరోగ్యాల్ని ఖరాబ్ చేసుకుంటా ఉన్నది. కాబట్టి వెంటనే దీని మీద దృష్టి పెట్టి కమిషనర్ గారు అదేవిధంగా పోలీస్ శాఖ వారు సంయుక్తంగా ఈ కెఫే సెంటర్ల పైన కఠిన చర్యలు తీసుకొని మైనర్ యువత యొక్క ఆరోగ్యాలు కాపాడవలసిందిగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFIగా మేము కోరుకుంటా ఉన్నాం.